తాళ్లరేవు మండలానికి కాట్రేనికోన మండలంలోని 5 గ్రామాల భక్తులు ప్రతి సంవత్సరం అన్నవరం సత్యదేవుని దర్శనార్థం చేసే గోవిందనామ పాదయాత్ర Kakinada జిల్లా తాళ్లరేవు చేరుకుంది. సుమారు 650 మంది భక్తులు మూడవ రోజు పాదయాత్రను తాళ్లరేవు ఆర్యవైశ్య సంఘం భవనం నుండి ప్రారంభించారు. ముందుగా వచ్చిన భక్తులకు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అల్పాహారం అందించారు. ఈ కార్యక్రమం సద్గురు కోల మీరయ్య, సద్గురు కోల తిరుపతయ్య, అప్పల నరసమాంబ దివ్య ఆశీస్సులతో కాట్రేనికోన మండలం పల్లం గ్రామం నుండి అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయం వరకు సుమారు 135 కిలోమీటర్ల సుదీర్ఘ యాత్ర వారం రోజుల పాటు జరగనున్నట్లు తెలిపారు. ఇంతటి గొప్ప భక్తి శ్రద్ధలతో నిర్వహించే యాత్రను ప్రోత్సహించాలనే ముఖ్య ఉద్దేశంతో భక్తులకు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అల్పాహారం అందించామని సంఘం నాయకులు కొత్త నాగేశ్వరరావు, కంచర్ల రామం, సామా ప్రకాష్, గోకవరం సుభాష్, పేర్నాటి సతీష్, అద్దెపల్లి సురేష్లు తెలిపారు.
పల్లి పోర గ్రామాల నుంచి ఎంతోమంది అన్నవరం సత్యదేవుని సన్నిధి దగ్గరికి వెళ్ళడానికి పాదయాత్ర మొదలుపెట్టారు. మహిళలు, స్త్రీలు, పిల్లలు అందరూ కూడా భక్తి భావంతో హిందూ మత ధర్మ పరిరక్షణ కోసం వీళ్ళందరూ కూడా త్యాగం చేస్తూ ఎంతో చక్కగా వీళ్ళు నడుస్తూ వచ్చారు. రాత్రి బస అగ్నికుల క్షత్రియ సంఘం యానంలో కూడా జరిగింది. ఇప్పుడు మన ఆర్యవైశ్య సంఘ భవనం ముందు మనకి లయన్స్ క్లబ్ వారు, ఆ విధంగానే ఇక్కడ ఉన్న సాహుకారులు అందరూ కూడా ఇక్కడ వసతి ఏర్పాటు చేసి ఇక్కడి నుంచి మళ్ళీ పాదయాత్ర మొదలు పెడతారు. ఏ విధంగా అయితే అనంతలక్ష్మి సత్యవతి దేవి సత్యనారాయణ స్వామి వారి సన్నిధి వరకు కూడా వీళ్ళ పాదయాత్ర జరుగుతూ ఉంటుంది. ఎంతో భక్తి శ్రద్ధలతో వీళ్ళు హిందూ ధర్మ పరిరక్షణ కోసం వీళ్ళు నడుస్తున్నారు. చాగంటి కోటేశ్వరరావు గారు, ఆ విధంగానే గరికపాటి నరసింహమూర్తి గారు, పరిపూర్ణానంద సరస్వతి గారు, ఇటువంటి వాళ్ళందరినీ కూడా ఆదర్శంగా తీసుకుని మన స్వామి ఆ విధంగా వీళ్ళందరినీ కూడా పెద్దలు వీళ్ళందరినీ కూడా నడుస్తూ చక్కగా హిందూ పరిరక్షణ కోసం వ్యాప్తి చెందడం కోసం అందరూ ఈ విధంగా చేయాలని ఈ హిందూ సాంప్రదాయం ఏవైతే ఉందో ఆ విధంగా వీళ్ళంతా అగ్నికుల క్షత్రియులు వీళ్ళందరూ ఇందాక చెప్పారు. ఈ యొక్క పాదయాత్రకు మేము మద్దతు తెలియజేస్తున్నాం. నమస్కారం.
జై వాసవి. ఈరోజు అడ్డి పల్లం నుంచి వచ్చిన వలస నుంచి వచ్చిన భక్తులకు అన్నవరం 135 కిలోమీటర్ల పాదయాత్ర రెండు సందర్భంలో మా తాళ్ళ గ్రామం నుంచి వెళ్తున్నారు కనుక మేము అల్పాహార విందు వీరందరికీ సుమారు 650 మందికి ఏర్పాటు చేయడం జరిగింది. గత 4 ఏళ్లుగా మేము ఈ కార్యక్రమం ఇలా సాగిస్తున్నాం. తాళ్ళ ఆర్యవైశ్య సంఘం తరపున ఇలాగే సాగిస్తున్నాం. ఇలాగే హిందూ మత ప్రచారం కొనసాగాలని కోరి ప్రార్థిస్తున్నాం. జై వాసవి, జై వాసవి, జై వాసవి.